ఆయన రెండో వర్గంగా ఎంచుకోవడం జరిగింది. మళ్ళీ అందరినీ కాకేసి ప్రతి పెద్దలని దానివల్ల
జై భగీరథ. అలాగే మొగిలి అప్పారావు గారి దంపతులు కూడా, మొగిలి అప్పారావు గారి దంపతులు కూడా మన రాష్ట్ర సంఘం అధ్యక్షుడు. ఏంటంటే ఒక విషయం చెప్పాలి, ఆయన ఆవేదన కొంచెం మీరు ఆవేదన అర్థం చేసుకోలేకపోయారు. జై సగర, జై భగీరథ, జై భగీరథ.
ఈ యొక్క సగర డెవలప్మెంట్ కార్పొరేషన్ గా ఈ యొక్క కాకినాడ పార్లమెంట్ నుంచి జనసేన నుంచి మొగుల అప్పారావు గారిని, అలాగే tdp నుంచి నన్ను, మా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, అలాగే మా ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు, యనమల రామకృష్ణ గారు ఆశీస్సులతో ఈ రోజు ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ పార్లమెంట్ లో జిల్లాకి ఒకటి కూడా రాలేదండి. మా ఇరవై ఆరు జిల్లాలకి పద్దెనిమిది జిల్లాల్లో సగర్లు ఉన్నారు. కానీ జిల్లాకు ఒక పదవి కూడా కాదు ఇది. కాకపోయినా ఒకే పార్లమెంట్ లో రెండు పదవులు పక్క పక్క నియోజకవర్గంలోనే మమ్మల్ని గుర్తించి రాష్ట్రంలోనే అనంతపురం నియోజకవర్గం, అనంతపురం జిల్లా తర్వాత ఈ కాకినాడ పార్లమెంట్ జిల్లాలోనే ఎక్కువ సగర్లో ఓటింగ్ శక్తి ఉంది. దాని ప్రాతినిధ్యంగా తీసుకొని మాకు ఈ రెండు పదవులు కూడా రెండు నియోజకవర్గాల్లో రెండు పదవులు ఇవ్వటం మా సగర్ కమ్యూనిటీ తరపు నుంచి మా జిల్లా వ్యాప్తంగా వచ్చి మాకు సన్మానం చేయడమే కాదు, మేము కూడా ఎంతో ఆశిస్తున్నాం. కానీ ఈ కూటమి ప్రభుత్వం మాకు ఎటువంటి ఆదేశాలు ఇచ్చి మా కమ్యూనిటీని డెవలప్మెంట్ కొరకు ఎటువంటి ఆదేశం ఇచ్చినా సరే మా సొంతాన్ని కానీ మా సౌలభాన్ని కానీ వాడకుండా ఎటువంటి నిర్లక్ష్యంగా పక్షపాతం లేకోకుండా మా సగర్లకు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి వచ్చే కార్యక్రమంలోనే అది కోఆపరేషన్ ద్వారా కానీ, అది లోన్లుగా కానీ, సబ్సిడీగా కానీ, వస్తు రూపాన కానీ ఎటువంటి ఆదేశం వచ్చినా సరే మేమే మా సొంత ఖర్చులతో వాళ్ళ విలేజ్లకు వెళ్ళి వాళ్ళకి తెలియపరిచి ప్రతి కార్యక్రమంలో కూడా అక్కడ వాళ్ళకి లోకల్ గా స్థానికంగా తక్కువ మంది మా సగరులు ఉన్నా సరే, వేరే కమ్యూనిటీ వారు ఎక్కువ మంది ఉన్నా సరే వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళకి చేకూర్చే ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి స్కీమ్ ని పథకాన్ని కూడా మా కోఆపరేటివ్ ద్వారా మాకు ఇచ్చిన పదవిని మా కులానికే ఉపయోగపెట్టి వీళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా సుఖం వచ్చినా అండగా నిలబడి చేస్తామన్న ఉద్దేశంతో పెట్టడంతో ఆ భావం తెలియపరచడం కొరకు ఈ రోజు సమావేశం అయ్యి జరగడం జరిగింది. దానికి అవకాశం ఇచ్చిన మా రాష్ట్ర ప్రెసిడెంట్ మురికే సత్యనారాయణ గారికి, జిల్లా ప్రెసిడెంట్ గా కొనసాగుతున్న నక్కా క్రిషర్ గారికి, అలాగే గంటకోటి వెంకటరమణ గారి ఉద్యోగస్తుల యూనియన్ తరపు నుంచి ఇంకా మా బాడీ కమిటీ అందరూ వచ్చిన అన్ని గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, అలాగే కూటమి నాయకులకి, కార్యకర్తలకు మరొకసారి మా నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మన కాకినాడ నియోజకవర్గ పార్లమెంటు సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస గారు, వాళ్ళందరి ఆశీస్సుల ద్వారా మాకిద్దరికి రాష్ట్ర సగర కార్పొరేట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించబడ్డాము. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మా సగర కమ్యూనిటీని మేము డెవలప్ చేసుకోవడానికి యువకులకి ఇవ్వడం ఇది ఒక శుభ పరిణామంగా పరిగణిస్తున్నాము. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం మ- మ- ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సగర సంఘం అధ్యక్షులు, రాష్ట్ర సగర సంఘం అధ్యక్షులు ములిగే సత్యనారాయణ గారు, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సగర సంఘం ప్రెసిడెంట్ నక్కా కిషోర్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. తదు- తదుపరి కార్యాచరణ కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా మాకు సన్మానం కూడా చేశారు. వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
స్థానిక పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో మా సగర సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ మీటింగ్ జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం సగర వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి డైరెక్టర్లు ప్రకటించింది. ఈ జిల్లా నుంచి మొదటిగా పిఠాపురం నియోజకవర్గం నుండి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా నుండి మొగిలి అప్పారావు గారు చిన్నజగ్గంపేట వాస్తవ్యులు, వారికి ఒక డైరెక్టర్ గా అవకాశం కల్పించారు రాష్ట్ర ప్రభుత్వం. అలాగే తుని నియోజకవర్గం నుంచి ములికి సూరిబాబు గారికి అక్కడున్న పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారు, యనమల దివి గారు అవకాశం కల్పించారు. కాబట్టి మా సగర ముద్దు బిడ్డలు, మా యువ నాయకులు వీరిద్దరికీ కూడా సగర డైరెక్టర్గా అవకాశం వచ్చినందుకు మా సంఘం అంతా కూడా జిల్లా వ్యాప్తంగా చాలా ఉత్సాహంగా ఉత్సాహవంత వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ప్రభుత్వానికి కూడా మా సగర సంఘం తరఫున ప్రతి గ్రామ గ్రామం తరఫున యావత్ సగర జాతి తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే ఇన్నాళ్ళకి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించింది. ఈ జిల్లాలో ఇప్పటి వరకు రెండు సార్లు డైరెక్టర్లు ఇచ్చినప్పటికీ వాళ్ళందరూ కూడా పనిచేసే డైరెక్టర్లకు ఇవ్వలేదు. ఇప్పుడు యువకులు, ఉత్సాహవంతులు, పనిచేసే నాయకులకి ఇన్నాళ్ళకి మాకు అవకాశం వచ్చింది కాబట్టి మాకు సగరులుగా అనేక డిమాండ్స్ ప్రభుత్వం మీద ఉన్నాయి. మాకు కమ్యూనిటీ హాల్స్ కావాలి ప్రతి జిల్లాకును. అలాగే భగీరథ జయంతి ఏదైతే ఉందో అది రాష్ట్ర పరంగా ప్రకటించున్నారో దానికి నిధులు కూడా మాకు ఏర్పాటు చేయాలి. దీంతో పాటు మాకు అందరికి కూడా ఉపాధి కోల్పోయింది కాబట్టి పాత వర్క్ ఏదైతే ఉందో దానిలో ఆదరణ పథకంలోనే కాకుండా భారీ యంత్రాలు కావాలని ఇప్పటికే మేము ప్రభుత్వానికి విన్నవించుకున్నాం. అది కూడా మాకు ప్రభుత్వం త్వరలోనే జీవో ద్వారా మా డైరెక్టర్స్ ద్వారా మాకు పంపించి ఆ జీవోని విడుదల చేయించి మమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తారని మా డైరెక్టర్స్ ఇద్దరి తరఫున కూడా మేము కోరుకున్నాం. వీరు మా జాతి తరఫున అనేక కార్యక్రమాలు నిర్వహించాలి, ప్రభుత్వానికి తెలియచేయాలి మా డిమాండ్స్ అని, తద్వారా ప్రభుత్వం చెప్పిన దాన్ని కూడా ప్రజల్లోకి తీసుకొస్తారని ఆశిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి సపోర్ట్ చేసిన ప్రతి నాయకుడికి, అలాగే సగర సంఘం యొక్క గ్రామ పెద్దలకి, జిల్లా కార్యవర్గ సభ్యులకి, వర్కింగ్ ప్రెసిడెంట్ కి, అలాగే కంట్రోల్ కమిటీ, అన్ని కమిటీ చైర్మన్లకి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.